అంటే బయట హైదరాబాద్లోనూ ఇంకో చోట ఉన్న ఒక నలుగురు వాళ్ళ అభిప్రాయం మేరకి సాయుధ పోరాటం విరమించాలనో చేయాలనో ఒక అభిప్రాయం చెప్తే, ఒక సాయుధ పోరాటం చేస్తున్న పార్టీ వీళ్ళ అభిప్రాయం మీద ఆధారపడి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా అసలు?
ఎలా తీసుకుంటుందండి ఎవరైనా? ఇప్పుడు ఇక్కడ బయట ప్రపంచం ఏం మాట్లాడుతోందో జస్ట్ చూస్తారు వాళ్ళు. ఆ డాక్యుమెంట్లో కూడా ఉంది అది చాలా క్లియర్గా. ఆ చివరి పేరా అని చెప్పాను నేను, దానిలో వాళ్ళు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, మనకి ఇప్పటికీ బయట అనేక ప్రజా సంఘాల్లో మన యూనిట్లు ఉన్నాయి, మన మనుషులు ఉన్నారు, మనం వీటిని యాక్టివేట్ చేసి మనం ఒక కొత్త వెల్లువ క్రియేట్ చేయటం కోసం ఏం చేయగలమో ఆ వైపు శ్రద్ధగా పనిచేయవలసిన అవసరం ఉంది అని రాసుంది దానిలో. చదివి వినిపిస్తాను కావాలంటే. కాబట్టి ఇది బూటకపు ప్రచారం,
సరే, ఇట్లా అబద్ధాలు ప్రచారం చేయడానికి ఏం ప్రయోజనాలు ఉంటాయంటారు వాళ్ళకి?
జనాల్ని గందరగోళపరచటం, జనాల్ని గందరగోళపరచటం.
అంటే వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళ ప్రయోజనాలు విప్లవం పట్ల వ్యతిరేకత, లేకపోతే ఏమన్నా రాజ్యం నుంచి ఏమన్నా ఆశించా, ప్రభుత్వాల నుంచి ఏమన్నా ఆశించా, ఏముంటాయంటారు వాళ్ళకి?
ఇప్పుడు ఈ మాట్లాడుతున్న వాళ్ళల్లో ఇది మీడియాని టోటల్గా వాళ్ళు కంట్రోల్లోకి తీసుకున్నారు. తీసుకుని అబద్ధాలు ప్రచారం చేయండి, అబద్ధాలు ప్రచారం చేయండి, నిజాలు మాట్లాడిన వాళ్ళు నోరు మూసేస్తాం, నిజాలు మాట్లాడే వాళ్ళ నోరు మూసేస్తాం, అబద్ధాలు మాట్లాడే వాళ్ళని హక్కును చేర్చుకుంటాం అని చాలా స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళు. వీళ్ళు ఆ ప్రయోజనాలు ఆశించే ఇవన్నీ మాట్లాడుతున్నారు అనేది స్పష్టం. దానిలో ఎటువంటి మొహమాట పడాల్సిన అవసరం లేదు. వీళ్ళు కొంతమందిని వాంటెడ్గా ఫోనులు చేసి కూడా ఇలాంటి అభిప్రాయాలు ప్రచారం చేస్తున్నారు. ఎలా అంటే, ఇప్పుడు పార్టీ నష్టపోతోంది అనేటువంటి బాధతో వీళ్ళు సాయుధ పోరాట విరమణ చేసి బయటకు వచ్చేస్తే కనీసంగా బతుకుతారు కదా అని ఒక సాఫ్ట్ వేలో ఇలాంటి అభిప్రాయం కలిగి ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళని పార్టీ వ్యతిరేకులుగా మార్చడానికి వీళ్ళు ఫీడ్ చేస్తున్నారు ఈ అభిప్రాయాలను. ఇది ప్రమాదం.